పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రి సమీపంలో రేణుక ఎల్లమ్మ దేవస్థానం విగ్రహ ప్రతిష్టాపన ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని గీతా పారిశ్రామిక సహకార సంఘం నాయకులు కోరారు. గ్రామదేవత రేణుక ఎల్లమ్మ ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలన్నారు.
ప్రతిష్ఠా కార్యక్రమాన్ని నిర్వహించడానికి వేద బ్రాహ్మణులైనటువంటి వేద పాఠశాల
విగ్రహ ప్రతిష్టాపనలో సబండ వర్గాలు తల్లి దీవెనలు పొందాలని సంఘం నాయకులు మెరుగు హనుమంతు గౌడ్ చెప్పారు.
వేదికలు.
గౌడకుల దైవం రేణుక ఎల్లమ్మ మూల విరాట్ ఉత్సవమూర్తుల ప్రతిష్ట వైభవంగా జరుగుతుందన్నారు.
రెండో తారీఖు ఉత్సవమూర్తులను శివాలయం నుంచి ఎమ్మెల్యే కాలనీ మీదుగా రేణుకా ఎల్లమ్మ గుడి వరకు శోభాయాత్ర. మూడో తారీఖు సామూహిక హోమములు, అదేవిధంగా నాలుగో తారీఖు యంత్రము ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఈ మూడు రోజులు కూడా ఇక్కడే అన్నప్రసాదములు ఇస్తారు. కేవలం గౌడ బంధువులే కాకుండా గౌడ కులస్తులందరికీ ఆరాధ్య దైవం అయినప్పటికీ, మా కులదైవం అయినప్పటికీ కూడా గ్రామ దేవతగా మిగతా కులాలందరూ కూడా అందరికీ కూడా ఆహ్వాన పత్రాలు అందించడం జరిగింది.